Hi friends, welcome to Sri Pujya Designs. ఈ రోజు కలెక్షన్స్ లో వచ్చేసి పట్టు శారీస్ వచ్చేసిందండి. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి పర్పుల్ కలర్ వచ్చేసింది. పర్పుల్ కి మెంతి గ్రీన్ కాంబినేషన్ వచ్చేసింది, మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇది చూడండి, పై వైపు వచ్చేసి చిన్న బోర్డర్ వస్తుంది. మనకి ఇది వచ్చేసి మొత్తం కూడా ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఉందండి. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి లెంత్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా gap border and flower design తో వచ్చేసింది. ఇదంతా శారీ అంతా మనకి పీకాక్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉందండి. ఓపెన్ చేసి చూపిస్తాను. శారీస్ అయితే ఇలా వస్తుంది మనకి. చూడండి, శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వచ్చేసింది. మంచి స్టైలిష్ గా ఉంది, రిచ్ గా ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంది, స్మూత్ గా ఉంది. ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది. వీటికి ఏంటంటే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చేసింది. సెల్ఫ్ వచ్చేసి, సెల్ఫ్ కాదండి, కాంట్రాస్ట్ వచ్చేసి మళ్ళీ మనకి చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ ఉందండి. ఈ ఫ్లవర్ డిజైన్ పెద్దగా కనిపించదు మనకి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేసింది బోత్ సైడ్స్. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వచ్చింది చూడండి. ఇదంతా బ్లౌజే వస్తుంది మనకి. స్మూత్ గా ఉంది, సాఫ్ట్ గా ఉంది. కట్టు చెంగు దగ్గర మాత్రం కొంచెం ప్లెయిన్ వస్తుందండి. శారీ కలరే వస్తుంది, కొంచెం ప్లెయిన్ వస్తుంది కట్టు చెంగు దగ్గర. తర్వాత అంతా ఇట్లా డిజైన్ స్టార్ట్ అయిపోతుంది. చాలా సాఫ్ట్ గా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. లైట్ వెయిట్ కూడా ఉందండి, హెవీ వెయిట్ అయితే లేదు. ఇలా తీసుకోండి ఎవరికి ఏ కలర్ కావాలన్నా. ఈ శారీస్ అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చినాయి. వీటి ప్రైస్ వచ్చి 2350 అండి. 2350 free shipping. చాలా సాఫ్ట్ గా చూడండి, ఇట్లా మనకి ఫాలింగ్ తెలుస్తుంది. క్లాత్ అయితే ఎంత స్మూత్ గా ఉన్నాయి అనేది, రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదు. 2350 ఫ్రీ షిప్పింగ్ అండి. 2350 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చిందండి. కలర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చింది మనకి. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఈ విధంగా ఉంది. డిజైన్స్ అన్ని కూడా ప్యాటర్న్ ఏంటంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసింది. ఇవన్నీ కూడా క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది, స్మూత్ గా ఉంది. మనకి ఇది ఏంటంటే స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి. బాటమ్ సైడ్ బార్డర్స్ మాత్రం హైలైట్ గా ఉంటుంది. 15 ఇంచెస్ వరకు వస్తాయి బార్డర్స్ అయితే. ఈ ప్రతి శారీకి కూడా ఇవాళ చూపించే ప్రతి శారీకి అన్నిటికీ కాంట్రాస్ట్ బ్లౌజ్లో వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, హెవీ రిచ్ గా వస్తుంది పళ్ళు అయితే. బ్లౌజెస్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది, పింక్ కలర్ లోనే వచ్చింది బ్లౌజ్.
ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇంత వచ్చేసింది మనకి, మీటర్ పైన వచ్చింది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. ప్లెయిన్ కాంట్రాస్ట్ వస్తుంది ప్రతి శారీకి కూడా బ్లౌజెస్. పళ్ళు కూడా మంచి రిచ్ పళ్ళు వస్తుంది. 2350 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే. మంచి పట్టు శారీస్ అండి ఇవైతే. చాలా మంది అడుగుతున్నారు పట్టు శారీస్ కావాలని. నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు గ్రీన్ కి రెడ్ కలర్ కాదు, పింక్ కలర్ వచ్చిందండి. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది చూడండి, ఇలా వచ్చింది. శారీ డిజైన్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. బాటమ్ సైడ్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇదంతా మనకి ఏంటంటే పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ పింక్ కలర్. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా మీటర్ బావు దాకా వస్తుందండి. హెల్తీగా ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషను. ఇలా తీసుకోండి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫోల్డింగ్స్ పోతున్నాయండి ఇవి, కొంచెం కాస్ట్లీ శారీస్ కదా. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ ఉంది. పర్పుల్కి వైన్ కలర్ వచ్చేసింది. పర్పుల్ కాదండి, రాయల్ బ్లూ కలర్ ఇది. రాయల్ బ్లూలో డార్క్ వచ్చింది మనకి, ఇలా వచ్చింది. ఇది చూడండి, డిజైన్ వచ్చేటప్పటికి మనకి మంచి మ్యాంగో బూటీ, మ్యాంగో డిజైన్తో వచ్చేసింది. మంచి హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది. బాటమ్ సైడ్ బార్డర్ అయితే ఇంకా హైలైట్గా ఉంది శారీకి. స్మూత్గా ఫాలింగ్ ఉంటుంది, క్లాత్ అయితే ఫాలింగ్ ఉంటుంది. ఇది చూడండి, పళ్ళు వచ్చేటప్పటికి ఎంత రిచ్గా కనిపిస్తుందో మనకి, మంచి గ్రాండ్గా కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చేసింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోర్డర్ వచ్చేసింది. ఇది చూడండి బ్లౌజ్. ఇది మనకి ఇట్లా ఫోల్డింగ్లోనే తెలుస్తుందండి క్లాత్ ఎంత స్మూత్గా ఉందనేది. చాలా రిచ్గా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం, చాలా సాఫ్ట్గా రిచ్గా ఉన్నాయి, స్మూత్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 2350 అండి శారీస్ అయితే. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి చూడండి, ఆరెంజ్ వచ్చింది. ఆరెంజ్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. శారీలో గోల్డ్ కలర్ ఫ్లవర్స్తో వచ్చేసింది. ఆరెంజ్ కలర్ మీద ఇలా వచ్చేసింది. ఇది చూడండి పళ్ళు, ఇదంతా ఫ్లవర్ డిజైన్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది యాజ్ యూజువల్. ఇది ఇలా వచ్చేస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. ఆరెంజ్కి గ్రీన్ కలర్ కాంబినేషను, మంచి ఆరెంజ్ అండి. అది కూడా బ్రైట్గా వచ్చింది, ఆరెంజ్ కూడా బ్రైట్గా వచ్చింది మనకి కలరు. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది చూడండి, కొంచెం మనకి మెంతి గ్రీన్ కలర్లో వచ్చేసింది.
ఇలా వచ్చింది. మెంతి గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్, పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. బాటమ్ సైడ్ చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో మనకి బార్డర్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా చాలా రిచ్ గా కనిపిస్తుంది. డిజైన్ అయితే నీట్ గా కనిపిస్తుంది. బ్లౌజ్ చూడండి, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది బ్లౌజ్. బ్లౌజెస్ కూడా పెద్దగానే వచ్చినాయండి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసినాయి. 2350 free shipping. COD option ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మేము టైటిల్లో ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఒక కలర్ వచ్చింది మనకి. ఇది ఒక బ్లూ వచ్చిందండి, ఆనంద బ్లూ అంటారు కదా, దాంట్లో డార్క్ వచ్చింది మనకి. ఆ కలర్లోనే డార్క్ వచ్చింది. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ చూడండి హెవీగా కనిపిస్తుంది. పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. ఇది చూడండి పళ్ళు రిచ్గా కనిపిస్తుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసింది, కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వచ్చేసింది. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2350 ఫ్రీ షిప్పింగ్ అండి. 2350 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. డిజైన్ చూడండి ఈ విధంగా వస్తుంది మనకి ఈ శారీకి. మీనాకారి డిజైన్ లాగా కలర్ఫుల్గా వచ్చింది. శారీ కలర్ కూడా చాలా బాగుంది. రత్నావళి అంటారు కదా, ఆ కలర్ అండి, డార్క్ రత్నావళి కలరు. నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్ శారీ అండి. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి యూజ్ అవుతుంది ఈ శారీ వచ్చేసి. మంచి జార్జెట్ క్లాత్ వస్తుంది. ఇది చూడండి మొత్తం కూడా మనకి వర్లీ డిజైన్ వచ్చేస్తుంది శారీలో, ఇలా వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది. ఈ శారీ అంతా కూడా ఈ డిజైన్ ఉంటుంది. చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మిషన్ వాష్ చేసేసుకోవచ్చు. మొత్తం కూడా వీవింగే కాబట్టి ప్రాబ్లం ఉండదు. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే గ్రే కలర్ లో వస్తుంది. గ్రే కలర్ వస్తుందండి. బ్లౌజ్ 80 పాయింట్స్ మాత్రమే ఉంటుందండి. 90 కూడా నమ్మకం తక్కువ, అంటే కొంచెం 80 to 90 లోపు ఉంటుంది, ఇంకంత మించి అయితే లేదు. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. జార్జెట్ క్లాత్ వస్తుంది. క్లాత్ అయితే స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ క్లాత్ ఉంటుంది. 430 రూపాయలు ఫ్రీ షిప్పింగ్, 430 ఫ్రీ షిప్పింగ్, 430 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ లో మనకి చాలా స్మూత్ గా ఉంది ఈ క్లాత్ అయితే. 1 or 2 colours available గా ఉన్నాయి. 890 ఫ్రీ షిప్పింగ్ అండి. వీటి ప్రైస్ వచ్చి 890 ఫ్రీ షిప్పింగ్. వెయిట్ మాత్రం అస్సలు ఉండవండి. 250 to 300 grams మాత్రమే ఉంటుంది శారీ వెయిట్ అయితే. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే 1000 బూటీ శారీస్కి వచ్చినట్టు వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బార్డర్ వచ్చేసింది ఫ్లవర్ డిజైన్ తో. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్, లైట్ వెయిట్ ఉంటుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. పళ్ళు చూడండి ఇలా లైన్స్ ప్యాటర్న్ తో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ శారీలో వచ్చిన బుటీ డిజైన్ లాగానే వచ్చింది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. 890 ఫ్రీ షిప్పింగ్, 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. చాలా స్మూత్ గా ఉంది. ఒక సిల్క్ శారీ వేర్ చేస్తే ఎట్లా లైట్ వెయిట్ గా ఉంటుందో మీకు అట్లా ఉంటుందండి. స్కిన్ ఫ్రెండ్లీ ఉంది క్లాత్ అయితే. 890 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్ ఇచ్చే నెంబరే ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ప్యూర్ డోలాలో క్రష్ వచ్చి మనకి పోచంపల్లి డిజైన్ తో లెహంగాస్ ఉన్నాయండి. ఫ్రీ సైజ్ లో ఉన్నాయి ఇవి కూడా. ఇది చూడండి, ఇలా వచ్చేస్తుంది. క్రష్ వస్తుంది మనకి. క్రష్ వచ్చి పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి 12 to 15 inches వరకు బార్డర్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా పోచంపల్లి డిజైన్ వచ్చేసింది. క్రష్ వచ్చింది మళ్ళీ అందులో కూడా. ఇది చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ కలర్ గ్రీన్ కలర్ వస్తుంది. ఓని దుపట్టా అండ్ బ్లౌజ్ రెండు కూడా కాంట్రాస్ట్ కలర్స్ వస్తాయి. ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి ఇవి కూడా. 799 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్లౌజ్ చూడండి, ఈ విధంగా వస్తుంది. డోలాలో ప్రింటెడ్ అండి, మైకా ప్రింటెడ్. హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇలాంటివి స్కిప్ చేయకుండా చూడండి. వాషబుల్లా కాదనే విషయం కూడా మెన్షన్ చేస్తున్నాము. శారీస్ కానీ లెహంగాస్ కానీ మీకు రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో కంపల్సరీ కావాలి, డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకోవడానికి. ఓపెనింగ్ వీడియో లేకుండా రిటర్న్ తీసుకోవడం అంటే కుదరదండి, జరగదు అది. అట్లా కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇది చూడండి, ఓనీ వచ్చేసి ఇలా ఉంటుంది మనకి. దుపట్టా వచ్చేసి మంచి పోచంపల్లి స్టైల్లో వచ్చేస్తుంది. వీటి ప్రైస్ వచ్చి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఫ్రీ సైజ్ లెహంగాస్ అండి ఇవి. క్రష్ వస్తుంది మనకి, పోచంపల్లి స్టైల్లో వచ్చేస్తుంది. చాలా బాగున్నాయి, సాఫ్ట్ గా ఉంటుంది క్లాత్ కూడా. నెక్స్ట్ వచ్చేసి సేమ్ అందులోనే ఇంకొక కలర్ ఉంది. ఇది చూడండి, మంచి నావీ బ్లూ వచ్చింది. నావీ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది మనకి, రెడ్ కలర్ లోనే వచ్చింది. బ్లౌజ్ కూడా పోచంపల్లి డిజైన్ లోనే వచ్చిందండి. డోలా క్లాత్ వస్తుంది, క్రష్ వచ్చింది లెహంగాకైతే. దుపట్టా కూడా సేమ్ కాంట్రాస్ట్ వస్తుందండి, పోచంపల్లి డిజైన్ లోనే వచ్చేసింది. ఈ విధంగా ఉంది. ఓన్లీ 790 అండి, 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. 799 అండి, 799 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికి ఏ లెహంగా నచ్చినా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. టైటిల్లో ఉన్న నెంబర్ ఉంటుంది. PhonePe, Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.